హాయ్ హలో అండి. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో డైలీ ప్రతిరోజు ఒక సంచలనంగా మారినటువంటి అంశం తిరుపతి లడ్డు. ప్రపంచ దేశాల్లో ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పేసి ఒక వాదన. ఇది నిజమా కాదా అని పక్కన పెడితే ఇంకా రిపోర్ట్స్ చేయాల్సి ఉంది. కొన్ని రిపోర్ట్స్ ఏమో నెగిటివ్ వస్తున్నాయి, కొన్ని రిపోర్ట్స్ ఏమో పాజిటివ్ వస్తున్నాయి. ఆ రిపోర్ట్స్ యాడ్ చేస్తున్నారు ఏంటి, అసలు ఏం టెస్టులు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఏది సక్రమంగా ఇంతవరకు తేలలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక బహిరంగ మీటింగులో తిరుపతి గురించి, తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి, ఆ లడ్డూ గురించి బహిరంగంగా కొన్ని జంతు కళేబరాలతో కొవ్వుతో తీసినటువంటి ఆయిల్ను నెయ్యిలో కలిపి లడ్డూ తయారు చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? నిజంగా అసలు జరిగిందా జరగలేదా పక్కన పెడితే, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మన తెలుగు రాష్ట్రాలే కాదు, ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఒక తెలంగాణే కాదు, ఒక ఇండియానే కాదు, ప్రపంచ దేశాలలో కొన్ని వందల కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడాడు అని చెప్పేసి ఖచ్చితంగా అనొచ్చు. ఎందుకంటారేమో, ఏం జరిగిన విషయం చెప్ప చెప్పకూడదా అని చెప్పేసి మీకు సందేహం రావచ్చు. కానీ ఎప్పుడు చెప్పాలి, అసలు చెప్పాలా వద్దా అనేది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అంటే ఒక కుటుంబానికి పెద్ద. ఆ కుటుంబంలో చిన్న చిన్న తప్పులు జరగచ్చు, పిల్లలు తప్పు చేయొచ్చు, దొంగతనం చేయొచ్చు, వేరే తప్పు చేయొచ్చు. ఒక తండ్రిగా ఆ కుటుంబం పరువుని బయట పెట్టుకుంటాడా? ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో మన దేవుడు వెంకటేశ్వర స్వామి విలవేల్పు దేవ పరువు పోయిందంటే మంద పోయినట్టు కాదా? మన తెలుగు ప్రజలతో పోయినట్టు కాదా? ఒక కుటుంబ పెద్దగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తన సొంత కుటుంబంలో వాళ్ళ పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఇలానే పబ్లిక్లోకి వచ్చి నా పిల్లలు ఇలా తప్పు చేశారని చెప్పేసి మాట్లాడతాడా? ఇది ఒక రాజకీయ గురించి కాదు, వేరు వేరు విషయాలు ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వెంకటేశ్వర్ల స్వామి ఎంతో మంది, కొన్ని వందల కోట్ల మంది ఆరాధ్య దైవం, విలవేల్పు, రోజు ఆయన తలుచుకునే వాళ్ళు ఉండరు. మరి అలాంటి దైవం గురించి ఉన్నదా లేదా అని పక్కన పెడితే, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడితే ఇది ఎంతవరకు పోద్ది? ప్రపంచ దేశాలలో ఒక్క గంటలోనే ఈ వార్తంతా స్ప్రెడ్ అయిపోయింది. అసలు హిందువులే కాకుండా ఇతర ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా ఆ గుడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని వచ్చినటువంటి కొన్ని కోట్ల మంది ఉన్నారు.
వాళ్ళని పక్కన పెడితే హిందువుల మనోభావాలు కొన్ని వందల కోట్ల మంది మనస్సులని బాధ కలిగించే అంశం తిరుపతి ప్రసాదంలో కల్తీ జరిగిందా? నాణ్యత లో లోపైంది, నాణ్యత తగ్గింది అంటే వేరు. నాణ్యత తగ్గిందంటే లడ్డూలో నెయ్యి తక్కువ వేశారనో, స్వీట్ తక్కువ వేశారనో, క్వాలిటీ లేదనో దానికి పెద్ద పట్టింపులేమి ఉండవండి నాణ్యత తగ్గిందంటే. కానీ కల్తీ జరిగింది. ఆ కల్తీలో కూడా ఒక జంతు కలేబారాల నుంచి తీసిన కొవ్వులో నుంచి తీసిన ఆయిల్ను నెయ్యిలో కలిపి లడ్డూ తయారు చేస్తున్నారంటే అక్కడ కొన్ని వందల వేల మంది బ్రాహ్మిన్స్, కొన్ని వందల కోట్ల మంది హిందువులు, కొన్ని వందల కోట్ల మంది ఆరాధ్య దైవంగా ప్రేమించేటటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి, ఆయన లడ్డూ గురించి ఇలా ఒక బహిరంగ మీటింగ్లో ఇలా ప్రస్తావించటం ఎంతవరకు కరెక్ట్? ఇది జరిగిందా జరగలేదా పక్కన పెడితే, నిజంగా జరిగి ఉంటే ఎవరు చేశారు, ఎప్పటి నుంచి చేశారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేయవలసి వచ్చింది అని వాళ్ళని ఉరిశిక్ష విధించినా కూడా తప్పు లేదు. నిజంగా ఈ తప్పు చేసిన వాళ్ళని ఉరిశిక్ష విధించినా కూడా తప్పు లేదు. కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఈ తప్పు జరగలేదు, ఏదో నాణ్యత లోపమైంది, కానీ నిజంగా జంతు కళేబరాల నుంచి తీసిన ఆయిల్ ఇక్కడ కలవలేదు, ఆయిల్ తక్కువ వేశారనో అదో ఇదో అని రిపోర్ట్లో వస్తే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏం శిక్ష విధించాలి ఇంత దారుణమైన మాటలు మాట్లాడినందుకు? నిజంగా జరిగి ఉన్నా కూడా అలా మాట్లాడకూడదు ఆయన. అసలు నిజంగా ఏం జరిగింది ఏంటని చెప్పేసి పర్సనల్గా ఎంక్వైరీ చేయాలి, అండర్ గ్రౌండ్గా అక్కడ రిపోర్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఆలోచించి ఆచి తూచి మాట్లాడాల్సిన పొజిషన్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇలా పబ్లిక్ మీటింగ్లో ఇలా ఒక మన వెంకటేశ్వర స్వామి గురించి ఇలా మాట్లాడి ప్రపంచ దేశాలలో అందరి మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించినందుకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. యాభై సంవత్సరాల రాజకీయ అనుభవం గల ఒక వ్యక్తి, ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి ఒక అనాలోచిత విధంగా అనుకోకుండా మాట్లాడాలా, అనుకోని మాట్లాడారా, దేని గురించి మాట్లాడారు? ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించాలా. ఈ ఇది ఎంత కాంట్రవర్సీ జరిగిందా జరగలేదా, ఎంత కాంట్రవర్సీగా వెళ్తుంది. నేను మాట్లాడితే నా నోటి నుంచి వచ్చిన నాలుగు మాటలు ఇలా మాట్లాడితే ఇది ఎంత పబ్లిసిటీ అవుద్ది, మరి వెంకటేశ్వర స్వామి గుడికి ఏమన్నా భంగం కలుగుద్దేమో, నష్టం జరుగుద్దేమో, మరి ఆయన టెంపుల్కి నష్టం జరిగితే మనకు జరిగినట్టే కదా, మన తెలుగు ప్రజలకు జరిగినట్టే కదా అని చిన్న ఆలోచన ఒకటి ఆలోచించినట్లయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడుండేటోడు కాదు. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బ తినేవి కాదు, ఆ ఆలోచన వచ్చేది కాదు. ముందు అండర్ గ్రౌండ్గా ఒక రిపోర్ట్ తీసుకోవాల్సి ఉండే. మీకు రిపోర్ట్ ఒక నిజంగా ఉంది అనుకుంటే ఆ రిపోర్టు బయట పెట్టొచ్చు.
ఏ డేట్ నుంచి అలా సాగుతుంది? మూడు వందల ఇరవై రూపాయలకి ఆయిల్ ఎప్పటి నుంచి కొంటున్నారు? కొన్న కాడ నుంచి ఎంక్వైరీ చేయొచ్చు. ఎక్కడ కొంటున్నారు, ఏంటి, ఎలా ఇస్తున్నారు, ఏంటి, డేట్తో సహా మెన్షన్ చేయొచ్చు. పలానా డేట్ నుంచి ఇలా లడ్డూలో కల్తీ జరుగుతుంది, పలానా డేట్ వరకు, ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఏంటి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ప్రతిదీ కూడా ఆన్లైన్లో పెట్టొచ్చు. వాళ్ళు టెండర్ ఎంతకు పాడారు, ఏంటి అని చెప్పేసి మూడు వందల ఇరవై రూపాయలకి కేజీ నూనె ఇస్తుంటే మీకు అనుమానం రాలేదా అని చెప్పేసి మీరు వాళ్ళని ప్రశ్నించారే. పూర్తి వివరాలు పెట్టాల్సిన బాధ్యత మీకు లేదా? నిజంగా జరుగున్నా కూడా మీరు అలా మాట్లాడొచ్చా? ఇంతమంది కొన్ని వందల కోట్ల మంది మనోభావాలు దెబ్బతినేలా అలా మాట్లాడవచ్చా? చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా సరే ఆ పూర్తి రిపోర్టు ఖచ్చితంగా బయటికి తీసి, ఇప్పుడు ఎలాగో వచ్చేసింది, ఇంక దాన్ని ఎవరూ ఆపలేరు. కల్తీ జరిగిందా జరగలేదా పక్కన పెడితే కల్తీ జరిగింది అని చెప్పేసి ప్రతి ఒక్క హిందువు అనుకుంటున్నాడు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. బ్రాహ్మిన్స్ కానివ్వండి, ఎవరైనా అక్కడ అంత కొన్ని వేల మంది బ్రాహ్మిన్స్ తిరుపతిలో కూడా ఆ దైవ సన్నిధికి సేవ చేసుకుంటూ బతుకుతున్నారు. వీళ్ళందరి మనోభావాలు ఏంటి పరిస్థితి? నిజంగా ఇక ఇప్పుడు జరిగింది ఏ డేట్ నుంచి జరిగింది, ఏంటి పూర్తి సమాచారం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి అధికారులు ఇస్తే బాగుంటుంది. ఏదేమైనా ఇలా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేనైతే అభిప్రాయపడుతున్నాను. ఒక ఒక పెద్ద తరహాగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక కుటుంబ పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి ఒక కుటుంబంలో చిన్న తప్పు జరిగితే దాన్ని పూర్తి సమాచారం తీసుకొని ఆ తప్పుని ఎలా సరిదిద్దాలని చెప్పేసి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా ఒక దేవుడి గురించి పబ్లిసిటీలోకి వచ్చి మాట్లాడి అందరి హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడినందుకు నిజంగా అంటే నిజంగా చాలా బాధగా ఉంది.